ఇవాళ స్పెషల్ ఏం చెప్పుకున్నాం మనం? ఉపవాసం కాదు, అంగారక సంకటహర చతుర్థి. ఇవాళ మంగళవారం ఆరుద్ర నక్షత్రం సంకటహర చతుర్థి కలిపి వచ్చింది. వినాయకుడికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మొత్తం కూడా ఈరోజు ఆ నక్షత్రం తిథి వారం అన్ని కూడా కలిసి వచ్చాయి. సో ఈరోజు సంకటహర చతుర్థి కార్యక్రమం చేస్తే అంతా కూడా శుభం జరుగుతుంది, బాగా కలిసి వస్తుంది అని చెప్పి మనం చెప్పుకున్నాం. అదే ప్రకారంగా ఇవాళ ఆ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా స్వాగతించి ఇంతమంది జనాలు దేవాలయానికి వచ్చి దేవాలయంలో మనం తలపెట్టినటువంటి యొక్క సంకటహర చతుర్థి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి మీరందరూ కూడా ఒక 2 గంటల పాటు ఇక్కడ మీరు అందరూ కూడా స్వామివారి యొక్క సేవ చేసుకోవడం జరిగింది. స్వామివారి యొక్క వ్రతం పూర్తయిన తర్వాత మీ మనసులో అనిపించినటువంటి భావన ఏంటి? సంతోషం. తర్వాత మీరు దంపతులు కూర్చున్నారుగా, మీకేమనిపిస్తుంది పూజ పూర్తయిన తర్వాత? సంతోషంగా ఉంది. మనశ్శాంతిగా ఎవరికన్నా ఉందా? బయట విషయాలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా మైండ్ అంతా కూడా పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉందా లేదా? బాధలన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా 2.5 గంటల పాటు స్వామివారి యొక్క సేవ, తదేక లగ్నంతో స్వామివారిని కొలుచుకుంటూ స్వామివారి యొక్క నామాన్ని చెప్పుకుంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతూ ఉన్నాము. ఇది జన్మ జన్మలకి కూడా మనకి వచ్చేటువంటి పుణ్యం, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరు ఏదైతే దీక్ష చేస్తారో, మీరు ఏదైతే పూజ చేస్తారో, ఏ రకమైనటువంటి కోరికలు కోరుకుని మీరు స్వామివారి దగ్గరికి వస్తారో అటువంటి కోరికలు, అటువంటి దీక్షలు, అటువంటి పూజలు కూడా ఎలా ఫలిస్తాయి అంటే కనుక మన మనసులో ఇంకొక వేరే రకమైనటువంటి కోరిక, వేరే రకమైనటువంటి ఆశ లేనప్పుడు, ఆ ఆశ లేని సమయం ఎప్పుడు వస్తుంది అంటే కనుక ఇలాంటి సమయాల్లోనే వస్తుంది. పూజ చేసేటప్పుడు భగవంతుడిని తప్ప వేరే దాన్ని దేన్ని కూడా మనసులోకి రానివ్వకూడదు అని చెప్తారు. అందుకనే నాన్నగారు 10 సార్లు చెప్పారు మీకు, మాట్లాడద్దు, మాట్లాడద్దు, మాట్లాడద్దు అని. మాట్లాడద్దు అంటే మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడం కాదు, మీ యొక్క మనసుని కంట్రోల్లో పెట్టడం. ఆ మనసు ఎప్పుడైతే స్వామివారి దగ్గర లగ్నం చేసి మీరు అట్లా కూర్చున్నారో ఆటోమేటిక్గా ఓంకారం చెప్పినా కూడా మీకు అశేషమైనటువంటి పుణ్యం వచ్చేస్తుంది, విశేషమైనటువంటి పుణ్యం వచ్చేస్తుంది. అదే మీరు ఆ ప్రకారంగా చేయకుండా, మనసు ఇక్కడ లగ్నం చేయకుండా ఎప్పుడైతే మీరు వేరే వాటి మీద దృష్టి పెట్టారో ఆటోమేటిక్గా కార్యక్రమం మొత్తం కూడా అయితే మా వరకు రాదు, మీ వరకే ఇబ్బంది. ఇంత కష్టపడి ఇంత సాధించి ఇంత చేసుకుని స్వామివారిని చక్కగా ఇక్కడ కొలువులో ఉంచుకుని స్వామివారిని అమ్మవార్లు స్వామివారు ఏ ప్రకారంగా చూస్తున్నారు, చక్కగా చిరునవ్వుతూ చూస్తున్నారు మన వైపు. వాళ్ళందరినీ కూడా ప్రకారంగా అక్కడ కూర్చోబెట్టుకుని మనం ఈ ప్రకారంగా మాట్లాడుకోవడం, సంస్కారం లేకుండా ఉండడం అనేది సరైన పద్ధతి కాదు. అందుకని భక్తులందరూ కూడా బాగా కలిసి రావాలి, బాగా సుఖంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అంటే మనిషి చేయవలసినటువంటి పని మనసుని దేవుడి దగ్గర లగ్నం చేయటం. మీరు ఆ లగ్నం చేసి పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా పర్లేదు, జస్ట్ ఓంకారం చెప్తే చాలు, మీకు మీరు అనుకున్నది సాధిస్తారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. కార్తీక మాసంలో మనకి సంకటహర చతుర్థి ఇట్లా రావటం, ఈ సంకటహర చతుర్థి రోజు స్వామివారు మనందరి చేత కూడా ఈ ప్రకారంగా వ్రతం చేయించడం, ఆయన యొక్క అనుగ్రహాన్ని మనందరి మీద కూడా ప్రసరింప చేయడానికి అని నా యొక్క ఉద్దేశం. ఈ పూర్వజన్మ సుకృతం లేకపోతే ఇలాంటివేవి కూడా సాధ్యం అవ్వవు. ఎందుకో మరి స్వామివారు ఆ ప్రకారంగా చేయించుకుంటున్నారు ప్రతి కార్యక్రమం కూడా అద్భుతంగా. మంగళవారాలు తీసుకోండి, సంకటహర చతుర్థి తీసుకోండి, పండగలు తీసుకోండి, మనస్ఫూర్తిగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక రకాల ఆలోచనలు మానేసి స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి యొక్క సేవ చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. వేరే రకమైనటువంటి ఆలోచనలు చేసే వాళ్ళకి ఎప్పుడూ కూడా మనసు పరిపరి విధాలుగా ఫ్యాన్ తిరిగినట్టుగా తిరుగుతూనే ఉంటుంది. మనకి మీకు కూడా అంతే. మనసు లగ్నం చేసి మీరు చేస్తే శివుడి దగ్గరికి వెళ్ళినా ఒకటే, వినాయకుడి దగ్గరికి వచ్చినా ఒకటే, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఒకటే. అక్కడికి వెళ్ళలేకపోయాం, ఇక్కడికి రాగలిగాం, ఇక్కడికి చేయలేకపోయాం. ఇప్పుడు మన గుళ్ళో జరుగుతున్నట్టుగా అనేక దేవాలయాల్లో జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్. కాణిపాకంలో జరుగుతుంది. కాణిపాకానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్తారు కదా, వెళ్ళాలి చేసుకోవాలని అనుకుంటాం కదా. కాణిపాకంలో టికెట్ ఉంది వ్రతానికి, మన గుళ్ళో టికెట్ లేదు, ఫ్రీ. అంటే నేను వేరే రకంగా చెప్పట్లేదు, మీకు క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తున్నా నేను మనం చేసేది ఏంటో. కాణిపాకంలో మీరు వ్రతానికి కూర్చోవాలంటే ఎంతని చెప్పి డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు ఇచ్చి దేవుడి దగ్గర వ్రతం చేసుకోవాలి. అది కూడా 1 అవర్, అంతకు మించి చేయరు సంకటహర చతుర్థి రోజు. అయితే అనుకుంటాం కదా, మనసులో ఉంటుందిగా పుణ్యక్షేత్రం, అక్కడికి వెళ్ళాలి, అక్కడ కూర్చొని చేసుకోవాలని. మరి అక్కడికి అందరూ అక్కడికే వెళ్ళాలనుకుంటే అక్కడ గుడి సరిపోతుందా? పొద్దున నిన్న సాయంత్రం అనుకోండి చెప్పింది, ఆకాశ దీపంలో గిన్నె ఇంతే ఉంది, అందులో నూనె ఎంత వేస్తే అవుతుంది? ఓ పోసేస్తే కుప్పలు కుప్పలు ఉంది కదా అని చెప్పి ఎప్పుడూ కూడా మనకి దక్కిన దాంతో, మనకి లభించిన దాంతో సంతోషపడాలి. మనం ఏదో ఊహించుకుంటాం, అక్కడ ఏం ఉండదు, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఏదో ఉంది ఏదో ఉందని చెప్పి ఆ యొక్క భ్రమలో పడి కొట్టుకుంటూ ఉంటుంది అంతే మనసు, అంతకుమించి ఏమీ లేదు. స్వామివారి దగ్గరికి తీసుకురావడం, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీకు ఇవ్వడం మా ఆలోచన. దాన్ని మీరందరూ కూడా చక్కగా స్వీకరించండి, దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి. ఆ ఉపయోగపడిన తర్వాత మీ అందరికీ కూడా తెలుస్తుంది. చాలా మంది వచ్చి చేసుకునే ఉపయోగాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒకడిని, మీలోనే కొంతమంది ఉన్నారు, ఇంకా అందరూ పొందుతారు, పొందే వాళ్ళు ఉన్నారు. ఆరోగ్యాలకు భయం లేదు, ప్రాణానికి భయం లేదు, జీవితానికి భయం లేదు, డబ్బుకి కొరవ లేదు. స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే సర్వస్వం కూడా మన దగ్గరికి వస్తాయి, మన అనుగ్రహాన్ని పొందుతాము. ఈ యొక్క మాటలు, ఇది నా నోట్లోంచి వచ్చినటువంటి మాటలు ఏవైనా సరే మమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే ఏమనుకోవద్దు. కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే, నేను చెప్పింది భగవంతుడి దగ్గరికి, ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళినా సరే ఒకటే. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి చేయాలి, ఈ భగవంతుడికి వెళ్ళి దగ్గర చేస్తే అవుతుంది లేదు. ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా ఒకటే. మరి మన గుడికి ఎందుకు రమ్మంటున్నారంటే, ఇది మనం కట్టుకున్న గుడి, ఇది మనందరం కలిసి దేవాలయం కట్టుకున్న గుడి. అందుకని ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతిదీ కూడా చేయమని చెప్తున్నాం. ముందుగా మేము నిలబడుతున్నాం అందరం, మేము కమిటీ మెంబర్లు అందరం మిమ్మల్ని అందరినీ నుంచోబెడుతున్నాం. మీ అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందిస్తున్నాం. ఎప్పుడైతే మీరు బలహీన పడిపోతున్నారో ఆటోమేటిక్గా ఈ ప్రోగ్రామ్స్ చేయవలసిన అవసరం మాకు ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. మనందరం బాగుండాలంటే స్వామివారికి ఘనంగా కార్యక్రమాలు జరగాలి. స్వామివారికి ఘనంగా కార్యక్రమాలు జరగాలంటే మీరందరూ బలంగా నిలబడాలి. నిలబడి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, 10 మందికి తెలియజేయాలి. సనాతన హిందూ ధర్మం వర్ధిల్లాలి. స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. పూజలు మొదలు.